హాయ్ అండి, welcome back to my channel Lekhamma Muchatlu. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనం ఒక టేస్టీ అయిన రెసిపీని చేసుకుందాము. రెసిపీ పేరు పన్నీర్ ఎగ్ కర్రీ. ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఇలా అప్పుడప్పుడు కొత్తగా ట్రై చేస్తే మనకు కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉందో, గ్రీన్ గ్రీన్ రెడ్ ఎల్లో అన్నీ కలగలిపినటువంటి కలర్స్తో ఉన్న ఎమ్మీ కర్రీని ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా మనం ఒక అర డజను గుడ్లను తీసుకుంటున్నానండి నేను. అర డజన్ గుడ్లు ఒక గిన్నెలోకి తీసుకొని కొద్దిగా ఒక 4-5 డ్రాప్స్ ఆయిల్ వేసి, అట్లాగే కొద్దిగా ఉప్పు, ఎగ్గుకి కొద్దిగానే ఎక్కువ లేకుండా వేసేసి వీటన్నిటిని బాగా గిలకరించాలి, బాగా గిలకొట్టాలన్నమాట. మొత్తం ఇలా గిలకొట్టేసిన తర్వాత దాన్ని ఆవిరి పైన ఉడికించాలి పన్నీర్ని. ఎగ్ పన్నీర్ చేయటానికి ప్రాసెస్ అన్నమాట ఇది. చక్కగా కొద్దిగా ఆయిల్ వేస్తే అడుగు గిన్నెకి నూనె రాసి దానిలో ఎగ్ వేసి గిలకొట్టడం వల్ల మనకి తీసేటప్పుడు కొంచెం ఈజీగా ఉంటుంది, లేకపోతే అడుగు పట్టేస్తుంది. అట్లా బాగా గిలకొట్టేసిన తర్వాత ఆవిరి మీద ఉడికించేసుకోవాలండి. కొద్దిగా వాటర్ పోసుకొని పెట్టేసుకొని ఆవిరి పైన ఈ ఎగ్ని ఉడికించేసుకోవాలి. చక్కగా ఉడికిపోతుంది, ఒక 15 మినిట్స్ అలా పడుతుంది అంతే. ఆ తర్వాత అది ఉడికిందా లేదా అని చాకు కానీ స్పూన్ కానీ గుచ్చితే మనకు అంటుకోకుండా ఉంటే తెలుస్తుంది. చూసారు కదా ఎలా ఉడికిపోయిందో. దీన్ని ఒక నైఫ్ తీసుకొని దాన్ని చుట్టూ తిప్పుకుంటూ జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇట్లా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. చూసారు కదా ఎగ్ పన్నీర్ అయితే రెడీ అయిపోయింది. డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ మాత్రం బాగుంటుంది, పన్నీర్లానే అనిపిస్తుంది. దీనికి ఒక 4 ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే నేనైతే ఒక పావు కిలో దాకా టమాటాలు తీసుకున్నాను. గుజ్జు గుజ్జుగా ఉండటానికి టమాటా పన్నీర్, ఎగ్ పన్నీర్ కర్రీ అనమాట ఇది. ఆయిల్ పోసుకొని ఒక బాండీ తీసుకొని ఆయిల్ పోసుకున్నాను. అందులోకి ఆవాలు, జీలకర్ర, అట్లాగే పసుపు అన్నీ వేసుకొని ఆ తర్వాత ఉల్లిపాయలు వేసుకుని వేయించుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. కొత్తగా కనుక మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చూసారు కదా, ఇట్లా టమాటాలు కూడా వేసుకొని, పచ్చి బఠానీ ఉంటే పచ్చి బఠానీ వేసానండి, అదేమీ ఆప్షనే, నా దగ్గర ఉందని వేసాను. చక్కగా కలిపేసుకొని ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక 10 మినిట్స్లో అయిపోతుంది. చూసారు కదా, వాటర్ వచ్చేసింది, సాల్ట్ వేసాను. బాగా మగ్గిపోవాలి. ఇది చపాతీల్లోకి అట్లాగే రైస్లోకి అన్నిట్లోకి చాలా బాగుంటుంది. డిఫరెంట్గా అప్పుడప్పుడు వెరైటీగా చేసుకోవటానికి చాలా బాగుంటుంది. పన్నీర్ లాగా మనకు అనిపిస్తుంది. తర్వాత ఉడికిన తర్వాత కారం కూడా వేసేస్తున్నాను. నేనైతే 2.5 స్పూన్ల దాకా వేసాను. వాటర్ ఎక్కువ వేయాల్సిన పని లేదండి, దీనిలోనే వాటర్ వస్తుంది. వాటర్ వేయాల్సిన పని లేదు. కావాలంటే ఒక చిన్న పావు గ్లాస్ వాటర్ పోసుకోండి అంతే. నేనైతే పోయలేదు, దానిలో వచ్చిన వాటరే సరిపోయింది. చూసారు కదా, టమాటాలు బఠానీ అన్నీ ఉడికిపోయినాయి. ఇంకా దీనిలోకి తయారు చేసి పెట్టుకున్నటువంటి ఎగ్ పన్నీర్ వేస్తున్నాను. ఎగ్ పన్నీర్ రెడీ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది కర్రీ. ఎల్లో ఎల్లోగా, గ్రీన్గా, రెడ్గా అన్నీ మిక్స్ అయ్యింది కదా, 3 కలర్స్ మిక్స్ అయ్యి కర్రీ అయితే చాలా యమ్మీ యమ్మీగా ఉంది. రోటీస్లోకి చాలా బాగుంటుందండి. నైట్ టైం చపాతీ చేసే తినే వాళ్ళకి ఈ కర్రీ చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో చెప్పండి నాకు. లాస్ట్లో గరం మసాలా వేసుకోవటమేనండి, అంతే. ఒక 2 మినిట్స్ అయితే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. గరం మసాలా, కొత్తిమీర గార్నిష్తో కర్రీ రెడీ అయిపోయింది. వీడియో ఎలా ఉంది, కర్రీ ఎలా ఉందో కమెంట్ చేయండి. మీకు కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you for watching. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.